ఇంకా కాంచన అయితే అంటూ ఉంటుంది, మా వదిన చాలా మొండిది, తను ఏంటి అంటే ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు, ముందంతా బాగానే ఉండేది, కాకపోతే ఈ జోష్నాను మా పిన్ని మాటలు వినేసి అలా మొండిగా తయారవుతుంది అనేసి అంటూ ఉంటుంది. అలా అన్నప్పుడు దీప ఏమో అంటది, మా అమ్మ మొండిదైతే నేను జగమొండిని అనేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇద్దరు కూడా స్టన్ అయి చూస్తూ ఉంటారు కాంచనాను అనసూయ. అనసూయ ఏమో అంటూ ఉంటుంది, ఏమన్నావు ఇప్పుడు, నువ్వేమంటున్నావే దీప అనేసి అంటూ ఉంటుంది. అనగానే ఇంకా కార్తీక్ ఏమో కవర్ చేస్తూ ఉంటాడు, అది అమ్మ కాదు అమ్మగారు అని అనాలి దీప, నువ్వు ఏంటి అంటే వెనకాతలు ఉన్న రెండు అక్షరాలను వదిలేసావు అనుకో అందరూ ఇలా కన్ఫ్యూజన్గానే చూస్తారు. మా అమ్మని అత్త అత్త అని అనేసినట్టు వాళ్ళ వదిన్ని కూడా అమ్మ అని అనేస్తున్నావు, అది అనడానికి అండంలో తప్పు లేదులే, కాకపోతే దానికి కొంచెం టైం అనేది పడుతుంది అనేసి కార్తీక్ అంటాడు. అలా అనేటప్పుడు అనసూయ ఏమో అంటుంది, ఏంటి కార్తీక్ బాబు మీరేమంటున్నారో ఏంటి అర్థం కావట్లేదు అనేసి అంటుంది. అలా అనేటప్పుడు ఏం లేదండి అనసూయ గారు అనేసి, ఇప్పుడు అనసూయ గారు అని అన్నాను నేను చూడండి, ఇది ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా నేను మిమ్మల్ని పెద్దమ్మ అని అనేసాను అనుకోండి, అప్పుడు హాయిగా ఉంటుంది, ఇక మీదట నేను పెద్దమ్మ అనేసి పిలుస్తాను మిమ్మల్ని అనేసి చెప్తాడు. చెప్పేసి అదే నాకు అత్త కదా అవుతుంది, నా భార్యకి మరి అమ్మ వరుస అవుతుంది కదా, ఆ దేవుడు దీపకి పురిట్లోనే తల్లిని దూరం చేశాడు, సో ఆ విధంగా ఈ అమ్మని ఇచ్చాడేమో మరి అలా అనుకుంటుంది దీప. మరి అమ్మ అని పిలడంలో తప్పేం లేదు కదా, అందుకనేసి అలా అన్నది అని కార్తీక్ ఏమో అంటాడనమాట. అంటే ఓకే అనేసి అనుకుంటారు. ఇప్పుడు ఆవిడ చేత అన్నం ఎలా తినిపించాలో అది ఆలోచించాలి, సుమిత్ర గారితోనే అన్నం ఎలాగైనా తినిపించాలి అనేసి దీప అంటుంది. దీప అనేసరికి కార్తీక్ కూడా అంటాడనమాట, అవును ఎలాగైనా తినిపించాలి, ఇప్పుడు అందరూ కూడా ఆలోచించండి, ఎవరికి ఆలోచన వస్తే అది చూద్దాం కానీ అనేసి కార్తీక్ ఏమో అంటాడనమాట. ఇంకా దీప అన్ను కార్తీక్ అలా సైకిల్ మీద వెళ్తూ ఉంటారనమాట. ఆ వెళ్తూ ఉండేటప్పుడు దీప ఏమో అంటుంది, ఎందుకు బావా సైకిల్ మీద నీకు ఇబ్బందిగా ఉంటుందేమో అనేసి అంటే, అలా ఏం లేదు దీప బాగానే ఉంది, ముందర మరదలు, తర్వాత ఏంటి అంటే తన మెడలో తన జుట్టులోని మల్లెపూలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అనేసి గట్టా అంటూ ఉంటాడనమాట. ఇంకా అంటాడు, నీ నల్లని జుట్టు నల్లని జుట్టులోన ఈ మల్లెపూలు చూస్తూ ఉంటుంటే నల్లని ఆకాశంలో పున్నమి చంద్రుడిలా అనిపిస్తుంది దీప అనేసి అంటాడు. అనేసరికి ఇంకా దీప ఏమో అంటుంది, ఏంటి బావగారు బాగా స కవితలు కూడా మీరు రాస్తారా అనేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి కవితలేంటి మరదలా, నువ్వు పాట పాడమన్నా పాడతాను అనేసి కార్తీక్ అంటాడు. అనేసరికి ఇంకా అలాగా నవ్వుకుంటూ వెళ్తుంటారనమాట. ఏం ఆలోచించావు బావా అనేసి దీప అడుగుతుంది. అడిగితే కార్తీక్ ఏమో అంటాడు, అవును అత్త చేత ఎలా తినిపించాలో దానికోసమే కదా అడుగుతున్నావు, చూద్దాం కానీ ఎలా తినిపించాలో అనేసి అంటూ ఉంటాడు. ఇలా అంటూ ఉండగా అలాగా వెళ్తూ ఉంటారనమాట. వెళ్తూ ఉండేసరికి ఒకసారి సైకిల్ అనేమో పంక్ పంక్చర్ అయిపోతుంది. అలా పంక్చర్ అయ్యేసరికి దీప ఏమో అంటుంది, ఏంటి బావా మనం ఎలా తినిపించాలా అని ఆలోచించేసరికి పంక్చర్ అయిపోయింది, నాకు ఏదోలా ఉంది అనేసి దీప అంటుంది. అలా అనేసరికి అలా ఏం లేదులే, ముందర సైకిల్ షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మనం బాగు చేయించుకొని తర్వాత వెళ్దాం కానీ అనేసి అంటాడు. అనేసరికి ఇంకా వాళ్ళిద్దరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇంకా ఇంటికి అయితే వచ్చేస్తారు. అక్కడ శివనారాయణ ఏంటి అంటే ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉంటుంటే కార్తీక్ ఏమో వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అనేసి చెప్తాడనమాట. చెప్తే ఇంకా దీప ఏమో గుడ్ మార్నింగ్ పెద్దయ్య గారు అనేసి అంటుంది. అలా అనేసరికి శివనారాయణ ఏమో అడుగుతాడు, ఏంటి ఇంత లేటు అనేసి అడిగితే అదొక పెద్ద కథ తాత అనేసి కార్తీక్ ఏమో చెప్తాడనమాట. అదేంటి అంటే మేము అలాగా సైకిల్ మీద వస్తూ ఉన్నాము, చల్లటి గాలి, ఏ వెచ్చని ఎండ, ఈ ఎండలో అలాగా వస్తూ ఉంటుంటే ముందరేమో మల్లె పువ్వులు అనేసి అంటూ ఉంటాడు. అనేసరికి ఇంకా పారు కూడా అక్కడికి వస్తుందనమాట. వచ్చి ఆపరా నీ మల్లెపూలు అలా అనేసి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉంటే ఇంకా కార్తీక్ ఏమో అంటాడు, నువ్వేంటి పారు ఎప్పుడు కూడా మా సాంబార్లో అడ్డుపడ్డ గుమ్మడికాయలాగా ఎప్పుడూ అడ్డుపడుతూనే ఉంటావు, నువ్వు ఆగు పారు అనేసి అంట అంటాడు. అనేసరికి ఇంకా పారు ఏమో అలాగ ఊరుకుంటుంది. ఊరుకుండేసరికి నేను ఇంకా స్టోరీ చెప్తున్నాను కదా పారు విను అనేసి అంటాడనమాట. అంటే నేనును ఎక్కడ ఆపాము అని అనేసరికి పారు ఏమో అంటది, అదే మల్లె పువ్వుల దగ్గర అనేసి అంటే నువ్వు వెరీ గ్రేట్ పారు, నన్ను అలాగా ఫాలో అవుతావు అనేసి కార్తీక్ అంటాడనమాట. అనేసరికి పారు ఏమో నవ్వుకుంటుంటుంది. ఇంకా నేను నా మరదలు అలాగా వస్తూ ఉన్నాము. వచ్చేసరికి ఇలాగ రామాలయంకి పక్క సందులోని ఇలాగ వచ్చాము, ఒక పెద్ద సౌండ్ అని అనేసరికి ఏమైందిరా పెద్ద సౌండ్ అనేసి పారు అంటుంది. అదే అదే విధంగా నా మరదలు కూడా అడిగింది. అప్పుడు నేను చెప్పాను ఈ సైకిల్ పంక్చర్ అయ్యింది, మనం సైకిల్ బాగు చేసుకొని వెళ్దాము అనేసి నేను అన్నాను అనేసి కార్తీక్ అంటాడనమాట. అనేసి ఇంకా సైకిల్ బాగు చేసుకొని మేము వచ్చేసరికి అక్కడే అరగంట లేట్ అయ్యింది తాత అనేసి చెప్తాడనమాట. చెప్తే హే ఇంకా ఆపు నీ సోదంతాను అనేసి శివనారాయణ కసురుకొని ఇంకా లోపలికి వెళ్ళండి అనేసి చెప్తాడనమాట. ఇంకా పారు ఏమో అంటుంది శివనారాయణతోని, వీడికి ఏంటోనండి నా మీద చాలా ప్రేమ, అందరినీ ఒకలాగా పిలుస్తాడు, నన్ను మాత్రం ప్రేమగా పారు అని పిలుస్తాడు, మాట్లాడితే మనము మనము ఒకటే కదా అని అంటాడు, వీడికి చూడండి నా మీద ఎంత ప్రేమ అనేసి పారు ఏమో అంటుంది. దానికి ఏంటి అంటే శివనారాయణ పగలబడి నవ్వుతారనమాట. నవ్వేసి నీకు ఇంకా అర్థం కాలేనట్టుంది అందులో మర్మం అనేసి చెప్తాడు. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు మన ఇంట్లో అని అడుగుతాడు. అంటే పని వాళ్ళు అని అంటాడు. మరి అప్పుడు మన పెళ్ళి కాక ముందర నువ్వేం చేసేదానివి ఈ ఇంట్లో అనేసి అడిగితే, అది నా నోటితో ఎందుకు చెప్పిస్తారులేండి అని పారు అంటుంది. అది అప్పుడు నువ్వున్న పొజిషన్లో వాళ్ళు ఇప్పుడు ఉన్నారు కాబట్టి మనము మనము ఈక్వల్ అనేసి అంటున్నాడు. ఆ మాత్రం అర్థం కాలేదు నీ మట్టి బుర్రకి అనేసి శివనారాయణ అనేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడనమాట లోపలికి. లోపలికి వెళ్ళిపోయేసరికి ఈ పారు మాత్రం అనుకుంటుంది, ఓరి కార్తీకు నా నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు, నీకు ఎలా బుద్ధి చెప్పాలో నేను అలాగే చెప్తాను, నీ మామకి అర్థమైంది నేనంటే ఏంటో, ఇప్పుడు నీకు కూడా అర్థమయ్యేలాగా చేస్తాను అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడే ఈ శ్రీధర్ వాళ్ళ అల్లుడు కాశీ ఏమో అక్కడ కూర్చొని తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఈలోగా శ్రీధర్ ఏమో అనుకుంటాడు, వీడేటి ఎంత మంచివాడిలాగా ఉన్నాడు, వీడిని ఎలాగైనా మార్చాలి అనేసి కాశీ దగ్గరికి వస్తాడు. వచ్చేసి అల్లుడు గారు అనేసి అంటాడు. రండి మామయ్య గారు అనేసి లేచి నిల్చుంటుంటే వద్దు వద్దులేండి పర్లేదు కూర్చోండి అనేసి చెప్తాడనమాట. నీ మీరు మీకు నాకు చాలా అన్యాయం జరిగింది, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అనేసి అంటే కాశీ ఏమో అంటాడు, ఏంటి మామయ్య గారు ఆ మందు కోసమా అనేసి అడుగుతాడు. మందు గురించి తప్ప ఇంకేమైనా మాట్లాడండి అని అంటే, అచ్చచ్చా నాకు అసలు మందే అలవాట్లేదు బాబు, ఎప్పుడో అలాగా తడుపుకోవడానికి నాలుగు చుక్కలు కడుపులో వేసుకుంటాను, నాకు అసలు మందు వాసనే పడదు అనేసి అంటాడు. అనేసరికి కాశీ ఏమో అడుగుతాడు, మరి ఎలా తాగుతారు అని అంటే, అలాగే ముక్కు మూసుకొని తాగిస్తాను అంతేని అనేసి అంటాడనమాట. మరి ఎందుకండి ఆ తాగడం మానేయొచ్చు కదా అనేసి కాశీ అంటాడు. ఏదో బాబు కొంచెం బాధ అలాగా అలాగా ఉంటూ ఉంటే తాగుతూ ఉంటాను అనేసి అంటాడు. మీకెందుకండి బాధ, కార్తీక్ బావ కోసమే కదా అనేసి అంటే, ఆడి కోసం అయితే కాదు, నా నా భార్య ఆస్తి అక్కడ ఉండిపోయింది కదా, అది అసలు ఇవ్వడమే లేదు వాళ్ళు, మీ తాత చూడు ఎటువంటి వాడు, ఆ ఆస్తి మొత్తం కొడుకు పేరు మీదే రాశాడు, నా భార్యకి అన్యాయం చేశాడు, నీ నానమ్మకి అన్యాయం చేశాడు అనేసి అంటూ ఉంటాడు. అంటే ఏంటి మావయ్య గారు అని అంటే, అదే నా భార్యకి ఆ ఇంట్లో వాటా ఉంటుంది, అలాగే మీ నానమ్మకి మీ నాన్నకి మీ నాన్న తరపున నీకు అలాగ కూడా వాటా ఉంటుంది కదా, సో మన ఇద్దరం వెళ్ళి కూడా ఇప్పుడు కేసు వేద్దాం, కానీ కేసు వేస్తే అట్లీస్ట్ ఆ ఆస్తిలో సగమైనా మనకు వస్తుంది, ఇన్కేస్ కేసు ఫెయిల్ అయ్యామనుకో అందులో నష్టపరిహారం కింద నీకొక పది కోట్లు నాకొక పది కోట్లు వస్తాయి, ఏదో ఒకటి వస్తాయి కదా అనేసి అంటాడు. అనేసరికి కాశీ అంటాడు, అవునండి అయితే మనం ఒకసారి స్వప్నకిన్నో అత్తయ్య గారికి ఈ విషయం చెప్దాము, ఆ తర్వాత వెళ్దాము అని అంటే శ్రీధర్ ఏమో అంటాడు, వాళ్ళకెందుకు ఇప్పుడు చెప్పాలి, ఆడపెత్తనం బోడి పెత్తనం అన్నారు, వాళ్ళకెందుకు చెప్పాలి అని అనేసరికి ఇంకా స్వప్న అయితే అక్కడికి వస్తుందన్నమాట. వచ్చి ఏంటి నాన్న మా ఆయన్ని చెడగొడుతున్నావు నువ్వు అనేసి అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే ఇంకా అదే ఆస్తి దీనికోసం చెప్తున్నాను అనేసి అంటే నువ్వు అలాగా ఏమి చెడగొట్టద్దు మా ఆయన్ని అనేసి గట్టా అంటూ ఉంటుంది. అనేసరికి మరి ఇంకా కాశీకేమో శ్రీధర్ అడుగుతారనమాట, నువ్వు నా మాట వింటావా మీ ఆవిడ మాట వింటావా అంటే కాశీ ఏమో నేను మా ఆవిడ మాటే వింటాను అనేసి చెప్తాడు. అలా చెప్పేసరికి ఇంకా ఎవరిని మార్చలేము అనేసి ఊరుకుంటాడు. ఊరుకుండేసరికి ఇంకా నేను మగాడిని ఈ లుంగీను షర్టే వేసుకుంటాను, నేను మీ ఆయనలాగా నైటీలు వేసుకోను అనేసి అంటాడు. అనేసరికి స్వప్న కోపం వస్తుంది అనమాట. చూడమ్మా మా ఆయన్ని పట్టుకొని ఎంత మాట అంటున్నాడో నాన్న, ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ ఉండొద్దు మనం వెళ్ళిపోదాము అనేసి స్వప్న అంటుంది. అలా అనేసరికి వెళ్ళిపోమని శ్రీధర్ అంటాడనమాట. అలా అనేసరికి ఇంకా వాళ్ళ ఆవిడేమో అంటది, నేను కూడా వెళ్ళిపోనా అనేసి అంటుంది. అమ్మ మీకు ఒక దండమే తల్లి, మీరే ఉండండి, నే మీరు ఇక్కడే చావండి, నేనే ఇంట్లోకి వెళ్ళి చస్తాను అనేసి శ్రీధర్ ఏమో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా శౌర్య ఏమో ఈ సుమిత్ర వాళ్ళ ఇంటికి వస్తుంది ఒకరి బైక్ మీద వచ్చేసి, ఇదే అంకుల్ ఇల్లు ఆపండి అనేసి అంటుంది. అయితే నువ్వు వెళ్ళమ్మా లోపలికి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అనేసి అతను అంటాడు. ఓకే అంకుల్ అనేసి చెప్పేసి శౌర్య ఏమో లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళేసరికి పా అనుకుంటూ ఉంటుంది, ఏంటి అమ్మమ్మ లేదా ఏంటా అనేసి అనుకుంటూ ఉండగా పారిజాతం ఏమో వచ్చి ఏ నువ్వు ఆగే ఎందుకు వచ్చావు ఇక్కడికి అనేసి గట్ట కసురుకుంటూ ఉంటుంది. అలా కసురుకుంటూ ఉండేసరికి కార్తీక్ ఏమో అంటాడు, ఏంటి పారు చిన్న పిల్ల మీద అలాగా ఎందుకు కసురుకుంటావు ఏంటి అని అంటే, నువ్వు అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి, నువ్వు ముందు బయటికి వెళ్ళు అనేసి పారు అంటుంది. అలా అనేసరికి శౌర్య ఏమో అంటుంది, అమ్మమ్మ అసలు భోంచేయడం లేదంట కదా, తనకి అన్నం తినిపించడానికని వచ్చాను అనేసి శౌర్య అంటుంది. అలా అంటే ఇంకా అక్కడ మీద నుండి జ్యోత్స్న కూడా వస్తుందన్నమాట. జ్యోత్స్న కూడా వచ్చేసి కార్తీక్ వాళ్ళతో అంటుంది, ఏటి చిన్నపిల్లని అడ్డు పెట్టుకొని ఇప్పుడు పెద్దవాళ్ళ దగ్గర ఎలా మార్కులు కొట్టేయాలా అని చూస్తున్నారా అని అడుగుతుంది. అలా అడిగేసరికి కార్తీక్ ఏమో అంటాడు, పెళ్ళిని అడ్డు పెట్టుకొని పేరెంట్స్ దగ్గర మార్కులు కొట్టేయాలా అని చాలామంది చూశారు, ఆ విషయాలన్నీ మాకు బాగా తెలుసు అనేసి కార్తీక్ అంటాడు. అనేసరికి ఇంకా జ్యోత్స్న ఏమో అంటదనమాట, ఏంటి మా అమ్మ నువ్వు చెప్తే తినేస్తుందా అనేసి శౌర్య కంటే, అవును నేను చెప్తే నేను ఎలాగైనా తినిపిస్తాను కదా అనేసి వెళ్ళి అక్కడ ఒక యాపిల్ను చాకు ఉంటే అవి తీసుకొని వెళ్తుందనమాట మీదకి. వెళ్తూ ఉంటే ఇంకా దీప కూడా వెళ్తూ అంటది, చిట్టమ్మ గారు ఉండండి చూస్తాను అనేసి దీప కూడా వెళ్తుంది. దీపను ఫాలో అవుతూ కార్తీక్ కూడా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళేసరికి ఇంకా ఈ పారిజాతం జ్యోత్స్న కూడా పదవే మనం కూడా వెళ్దాము, ఆ మీదన ఏమవుతుందో చూద్దాం కానీ పద అనేసి పారిజాతం అంటే వీళ్ళిద్దరు కూడా వెళ్తారనమాట. వెళ్ళేసరికి ఇంకా శౌర్య ఏమో అమ్మమ్మ అనేసి పిలుస్తుంది సుమిత్రని. పిలిచేసరికి సుమిత్ర ఏమో అనుకుంటుంది, ఏంటి శౌర్య వచ్చిందా ఏంటి తన మాటలు వినిపిస్తున్నాయి అనేసి సుమిత్ర ఏమో బయటకు వచ్చి డోర్ తీస్తుంది అనమాట. ఆ డోర్ తీసేసరికి దీప కనిపిస్తుంది అక్కడ. నువ్వా ఏంటి ఇలా వచ్చావు అనేసి అడిగితే, నేను అమ్మమ్మ అనేసి శౌర్య వెనక నుండి వస్తుంది. అయితే వచ్చి అంటుందన్నమాట, ఏంటి అన్నం తినలేదంట నిన్నంతా కూడా, అన్నం తినకపోవడం బ్యాడ్ హ్యాబిట్ అని నువ్వు చెప్పావు కదా నాతోని, మరి నువ్వెందుకు అన్నం తినడం లేదు అనేసి శౌర్య అడుగుతుంది. అయితే శౌర్య అడిగితే దీప ఏమో అంటుంది, అమ్మమ్మ అని కాదమ్మా అమ్మగారు అని పిలవాలి అని అంటుంది. అయితే ఈ పాప కూడా అంటుంది అనమాట, అలాగే అమ్మ మీరు అన్నం తినండి అమ్మగారు, అలాగే అమ్మగారు, ఇలాగ అమ్మగారు అని అంటుంటే సుమిత్ర కోపం వస్తుంది. వచ్చేసి నువ్వే ఆపవే, ఆపేసి నువ్వు వెళ్ళి మంచం మీద కూర్చో నేను వస్తాను అనేసి శౌర్యకు పంపించేస్తుంది. పంపించేసి డోర్ అనేది ముందుకు వేసేసి ఇంకా దీప దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటుందన్నమాట, నిన్ను అసలు చూడడమే నాకు ఇష్టం ఉండదు, కానీ ఏదో చూస్తున్నాను, ఇప్పుడేమో చిన్న పిల్ల చేత నన్ను అమ్మగారు అని పిలిపిస్తావా, ఏంటి అసలు నువ్వేమనుకుంటున్నావు అనేసి దీపక్ అంటది. దీపక్ అనేసరికి దీప ఏమో అంటది, నేనేమో ఈ ఇంట్లో పనిదాన్ని, అలాగే పనిదాని కూతురు కూడా మరి పా ఇంటి యజమానుల్ని అమ్మగారు అనే కదా పిలవాలి అనేసి అంటూ ఉంటుంది. అంటూ ఉండేసరికి నువ్వు ఇంటి పనివదానివో వంటదానివో నాకు అనవసరం, కానీ చిన్నపిల్లల చేత మాత్రం అలా పిలిపించద్దు అనేసి అనే అనేసరికి కోపంగా సుమిత్ర ఏమో ఉండిపోతుంది అనమాట. ఉండిపోయేసరికి దీప ఏమో ఫీల్ అవుతుంది. ఈ మాటలన్నీ కూడా ఇంకా పారిజాతమును నెక్స్ట్ జ్యోత్స్న కూడా సైడ్ నుండి వింటూ ఉంటారనమాట.